చెన్నైలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇరవై రెండేళ్ల ట్యూషన్ teacher తో ఓ పదిహేడేళ్ల విద్యార్థి ప్రేమలో పడ్డాడు. ఆమె తిరస్కరించడంతో వేధింపులకు దిగాడు. బాధిత teacher పోలీసులకు సమాచారం అందించడంతో వారు బాలుడి ఆట కట్టించారు. teacher తనను దూరం పెట్టిందన్న కోపంతో బాలుడు వినూత్నంగా వేధింపులకు దిగాడు. ఆ యువతి పేరిట వాళ్ల ఇంటి చిరునామాకు వందలాది క్యాష్ ఆన్ డెలివరీ ఆన్లైన్ ఆర్డర్లు, డెబ్బై ఏడు సార్లు ఓలా, ఊబర్ రైడ్లు బుక్ చేశాడు. తమ ఇంటికి వరుసపెట్టి వస్తున్న డెలివరీ ఏజెంట్లు, డ్రైవర్లకు సమాధానం చెప్పలేక ఆమె కుటుంబం సతమతమైంది. చివరకు బాధితులు పోలీసులను ఆశ్రయించారు. ఎవరో గుర్తు తెలియని ఫోన్ నెంబర్ నుంచి తమ కుమార్తెను వేధిస్తున్నారంటూ ఆమె తల్లిదండ్రులు జూలై రెండున సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఈమెయిల్ ఆధారంగా అతన్ని అరెస్ట్ చేసి రెండు సెల్ ఫోన్లు, వైఫై రైటర్లను సీజ్ చేశారు. అతన్ని కోర్టులో హాజరుపరచగా నిందితుడి మానసిక ఆరోగ్యం గురించి కౌన్సిలింగ్ చేయించాలని న్యాయస్థానం ఆదేశించింది.